AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల పరిధిలోని డబ్ల్యూ గోవిందిన్నె గ్రామంలో జరిగిన ఉగాది ఉత్సవాలలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ పెద్దమ్మ తల్లికి పూజలు చేసుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ గ్రామంలో జరిగే ఉగాదికి ఒక ప్రత్యేక విశిష్టత ఉందని, డబ్ల్యూ గోవిందిన్నె గ్రామం, డబ్ల్యూ కొత్తపల్లె గ్రామంలో కలిసి ఉమ్మడిగా ఉగాది ఉత్సవాలలో తేరుబండి లాగడం లాంటి పండుగ కార్యక్రమాలు ఇరు గ్రామాల ప్రజలు పాల్గొని జరుపుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ గ్రామాలను అవిభక్త కవల గ్రామాలుగా పిలుస్తారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఉగాది పండుగ సందర్భంగా డబ్ల్యూ గోవిందిన్నె గ్రామంలోని పెద్దమ్మ తల్లి దేవరకు ఇచ్చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. కొంచెం జరగండి, జరగండి.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు గోవిందిన్నకి అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఉగాదికి వస్తానని చెప్పి మేము కూడా మొక్కడం జరిగింది. కాబట్టి తర్వాత 11 సంవత్సరాల తర్వాత జరగబోయే అమ్మవారి దేవర ఏదైతే ఉందో మరి చాలా ఘనంగా చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలము కొత్తపల్లి గోవిందనే కాకుండా ఈ మండలము, ఈ తాలూకా మొత్తంలో కూడా మళ్ళీ బ్రహ్మాండంగా దేవర జరిపించుకోవడమే కాకుండా ఎక్కడ కూడా మళ్ళీ బ్రేక్ కాకుండా అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వచ్చే రోజుల్లో టెంపుల్ని తప్పకుండా మా కుటుంబము అమ్మవారి దీవెనలతోనే ఇంతవరకు మేము రావడం జరిగింది కాబట్టి ఇంకా వచ్చే రోజుల్లో కూడా అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటాయని నమ్ముతూ మా కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి టెంపుల్ని డెవలప్ చేసే విషయంలో మేమందరం కూడా మాట్లాడి తప్పకుండా టెంపుల్ని డెవలప్ చేసి వచ్చే భక్తులు ఎక్కడ కూడా ఫెసిలిటీస్ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా చూసుకుంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ ఉగాది సందర్భంగా వచ్చే రోజుల్లో రైతులందరూ కూడా బాగుపడాలా, రైతులకి వచ్చే రోజుల్లో వాళ్ళకి పంటలు పండించుకునేదానికి నీళ్ళ విషయంలో కానీ గిట్టుబాటు ధరలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతులు మళ్ళీ రాజులుగా బతికే రోజులు రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ తప్పకుండా మా ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోవిందిన్నె గ్రామంలో వెలిసిన శ్రీ మూల పెద్దమ్మ అమ్మవారి కమిటీ మెంబర్స్ అయినటువంటి పెద్ద శంకరయ్య గారు, చిన్న పెద్దన్న, తలారి శ్రీనివాసులు, మిద్దె చిన్నన్న వారి ఆధ్వర్యంలో ఉగాది మహోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈరోజు కార్యక్రమానికి భూమా అఖిలప్రియ గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి భూమా అఖిలప్రియ గారు విచ్చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో తేరుబండ్లు అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి పూజా పురస్కారం అందుకోవడం జరిగింది. అశేషమైన భక్త జనాలు వచ్చినారు. వారికి తగినట్లు ఏర్పాట్లు చేసినాము. నెక్స్ట్ రాబోయే జూన్ నెలలో అమ్మవారి దేవర మహోత్సవం నిర్ణయించడం జరిగింది. జూన్ 8, 9, 10 అమ్మవారి దేవర ముహూర్తం పెట్టుకోవడం జరిగింది. మే 11వ తేదీ అమ్మవారికి ముడుపు కార్యక్రమం జరుగుతుంది. ముడుపు కార్యక్రమం నుండి ఎవరైనా భక్త జనాదులు ఆ రోజు నుండి అమ్మవారికి ఎటువంటి అవంతరాలు వివాహాలు కానీ శుభకార్యాలు కానీ చేసుకోకూడదు. దేవర తర్వాత ఆ భక్తులు తర్వాత కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. దేవర ఏర్పాట్లు మునుముందు చేయడం జరుగుతుంది. మాకెంతో సపోర్ట్గా నిలుస్తూ మా ఎమ్మెల్యే గారు భూమా అఖిలప్రియ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.